ఒకసారి చూడండి, అలా పైనుంచి ఎక్కాము, ఇంకా చాలా ఉంది దిగేది. ఇలాగ రోడ్డు, ఇలా రోడ్డు, ఇలా మొత్తం ఇరవై కిలోమీటర్లు ఈ స్కూటీతో ఇప్పుడు ఇంతవరకు ఆన్ చేయలే, ఆఫ్ ఇంజిన్ ఆఫ్ చేసుకొని కిందకి దిగుతున్నాం. అలా కింద బండ్లు వస్తున్నాయి చూడండి, బండ్లు లారీలు. ఇలాగ కొండ ఇరవై కిలోమీటర్లు కొండ ఇది. అక్కడి నుంచి మళ్ళీ మూల మళ్ళీ అలా తిరిగి వచ్చింది చూడండి. ఇది మళ్ళీ అలా చూసుకుంటే ప్లేసు. ఓకే, శాంతారాం గారు నేను yercaud మొత్తం అంతా కూడా చూసాము, మళ్ళీ కిందకి దిగుతున్నాం. ఇది తొమ్మిదో మలుపు అనుకుంటా, ఏడో మలుపు. ఇలాగా కిందకి మొత్తం అంతా బీభత్సం అనమాట. ఇలాగా కిందకి వెళ్ళి ఇలా రోడ్డు ఒక్కసారి చూడండి, ఇలా కిందకి వెళ్ళి ఇలా మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. ఎర్కాడ్లో బోటింగ్.
బ్యాక్ ముందర ముందర ఉన్నాయి వేస్తారు.
ఇది మొత్తం బ్లూ రంగు వేసుకొని ఉన్న చెట్టు, పూలు విచిత్రంగా ఉంది. దీన్ని కూడా జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. అసలు ఆశ్చర్యంగా ఉందన్నమాట చాలా. చూడండి ఎలా ఉంది. ఇంకా మీకు కావాలంటే ఇలా ఉంది దగ్గరగా. ఎలా ఉంది చెట్టు మొత్తం టోటల్ కొంచెం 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 అద్భుతంగా ఉంది. బ్లూ చెట్టు ఇది. yercaud పైనుండి ఇది లేడీస్ వే, లేడీస్.
లేడీస్ ఎక్కువ.
ఇలా వచ్చాం ట్వంటీ కిలోమీటర్. శాంతారాం గారు అక్కడ చూడండి ఒకసారి ఆ ప్లేస్.
ఉమ్, ఆ, రేపు చాలా దగ్గర దగ్గర. రోడ్ కూడా మంచి దగ్గర తెలుసు కదా. అంటే అప్ప కారు ఎంత స్పీడ్ పోతుంది. అన్నీ అప్ప చాలా దగ్గర తెలిసింది. టూ వీలర్ కూడా తెలిసింది, కారు పోతుంది. అదే అప్ప టూ వీలర్ వచ్చింది వచ్చింది.
ఇలా వచ్చాం పైకి.
ఆ, మీ మిస్సెస్ తీసుకుంటే మంచి ఎంజాయ్ చేస్తారు కదా, చూపెడతా.
ఇలా అవును అవును ఇలా మొత్తం ఇరవై కిలోమీటర్లు పైకి ఎక్కి వచ్చాము ఇలాగ.
ఆ?
బ్యాట్స్కి ఇచ్చారు, మనిషికి ఇస్తే అట్లా మంచిగా ఉంటాయి.
పర్వతం అంత దూరంగా ఉంది, ఒకసారి చూడండి.
బ్యాట్స్ లెక్క హాయిగా రౌండ్ చూడొచ్చు, రౌండ్ చుట్టూ అట్లనే సెలవు దిగుతా బ్యాట్స్ లెక్క బాగుంటాయి. నా స్వప్నం ఇట్లా వచ్చింది అప్పుడప్పుడు రెండు మూడు సారి బ్యాట్స్ లెక్క ఇట్లా చేస్తున్నాను, అలా అట్లే పోతున్నా, ఇది కింద వస్తే కింద వస్తున్నా, అట్లా వచ్చింది నాకు కను రెండు మూడు సారి. నాకు హ్యాపీగా ఉంది అట్లా. ఎవరెవరికి రాలే, నాకు వచ్చింది. ఇట్లా చేస్తే పైన పోతున్నాను, ఇట్లా చేస్తే కింద వస్తున్నాను. బాగుంది. నా స్వప్నంలో వచ్చింది అట్లా నాకు రెండు మూడు.
ఇది ఎర్కాడులో పైన ఎవేక్. ఇది ఇది ఇలా ఉంది మొత్తం పైన నీళ్లు. శాంతారాం గారు ఇలా ఉంది ఎర్కాడు. మీకు మొత్తం జూమ్ చేసి చూపిస్తా ఇప్పుడు నేను, చూడండి. అది జూమ్. దూరంలో ఉంది మేఘం, ఒకసారి జాగ్రత్త చూడండి.
మేఘం మొత్తం అంత దూరంలో ఉంది, దగ్గరకు వచ్చేసింది.
ఆ, ఆ,
ఇది నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంది.
ఆ, అవును కదా. అమ్మ కూడా ఇలా చూడలేదు మీరు కదా, చాలా దగ్గర ఉంది ఇది.
అవును అవును, చాలా అంత దూరం ఉన్న మేఘం.
ఆ, దగ్గర.
కొండ చూడండి ఎంత దూరం ఉందో.
ఆ,
జూమ్
ఉమ్,
జూమ్
దగ్గర.
కొండ అట్లీస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఎప్పుడు ఎక్కువ తెలుస్తాయా దీనిలో? ఆరేడు కిలోమీటర్లు.
ఇందాక గుడిది ఫోటో తీసాము.
ఉమ్, అవునా?
ఇలా తీసుకుంటే, ఇలా చూస్తే. హాయ్ అండి, M A B Telugu channel. Yercaud కొండపై నుంచి ఇది మనం ఇప్పుడు జూమ్ చేసి చూస్తున్నాం.
hi.
Fifteen pro max Apple phone చూసారా?
దగ్గర.
అది ఇలా చూస్తే
ఉమ్,
ఇలా కానొస్తుంది మొత్తం అన్నీ.
ఉమ్.
దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ అది, అవునా?
ఆ, అవును ఉంటాయి.
కిందకి కనీసం టెన్ కిలోమీటర్ అబవ్ ఉంటుంది. అంటే మేము కొండ చుట్టూ తిరిగి వచ్చినాం కాబట్టి అయినా సరే మొత్తం టెన్ కిలోమీటర్ చూపిస్తుంది.
ఆ, ఆ, అవును.
మళ్ళీ చూడండి ఒకసారి. ఇది ఇది ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్.